కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోర్కెలు తీర్చే ఆపద మొక్కులవాడు sri venkateswara swamy అంటే మనందరికీ ఎంతో భక్తి. కానీ అసలు స్వామివారు వైకుంఠాన్ని విడిచి tirumala కొండ మీదకు ఎందుకు వచ్చారో మీకు తెలుసా? చాలా తక్కువ మందికి తెలిసిన ఈ అద్భుతమైన కథను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ వైకుంఠంలో మొదలవుతుంది. ఒకసారి భృగు మహర్షి ముక్కోటి దేవతలలో ఎవరు గొప్పవారో పరీక్షించడానికి వెళ్ళారు. ఆ క్రమంలో శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళినప్పుడు స్వామివారు ధ్యానంలో ఉండడం చూసి కోపంతో ఆయన వక్షస్థలాన్ని కాలితో తన్నాడు. విష్ణుమూర్తి శాంతంగానే ఉన్నా ఆయన వక్షస్థలంలో నివసించే లక్ష్మీదేవికి ఇది పెద్ద అవమానంగా అనిపించింది. ఆగ్రహించిన అమ్మవారు ఎవరికీ చెప్పకుండా వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్ళిపోయారు. లక్ష్మీదేవి ఎడబాటును భరించలేని శ్రీ మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి వచ్చారు. ఇక్కడే ఆయన శ్రీనివాసుడు అనే పేరుతో శేషాచలం కొండల్లో తపస్సు చేయడం ప్రారంభించారు. స్వామివారికి ఆకలి తీర్చడానికి బ్రహ్మదేవుడు ఆవుగా, శివుడు దూడగా మారి ఒక రాజు వద్దకు చేరారు. రోజు ఆ ఆవు పుట్టలో ఉన్న శ్రీనివాసునికి పాలు పోసేది. ఇది గమనించిన గొల్లవాడు ఆవును కొట్టబోతే ఆ దెబ్బను స్వామివారు తనపై వేసుకున్నారు. అలా స్వామివారి నుదుట నుంచి రక్తం ప్రవహించింది. కాలక్రమంలో ఆనాటి రాజు ఆకాశరాజుగా జన్మించాడు. ఆయన కుమార్తె పద్మావతీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవార్ల వివాహం దేవతలందరి సమక్షంలో వైభవంగా జరిగింది. అయితే ఈ పెళ్లి ఖర్చుల కోసం స్వామివారు కుబేరుడి దగ్గర భారీ మొత్తంలో అప్పు తీసుకున్నారు. ఆ అప్పును ఇప్పటికీ మనం ఇచ్చే కానుకల ద్వారా స్వామివారు తీరుస్తారని భక్తులందరి నమ్మకం. వివాహం తర్వాత స్వామివారు వైకుంఠానికి వెళ్లకుండా భక్తులను కాపాడడానికి వెంకటేశ్వర స్వామిగా tirumala కొండల్లోనే కొలువుదీరారు. ఇది మన tirumala శ్రీవారి పుణ్య కథ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.